మనం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే వచ్చేసింది. రైతులకు భరోసా రెండులో అంటే రైతులకు రెండు రోజుల్లో తీపి కబురు అయితే అందించబోతోందన్నమాట తెలంగాణ సర్కారు. పండగ నాటికి ఖాతాలో జమ, నిధులు సిద్ధం, అభిప్రాయ సేకరణ పూర్తి, రేపు కేబినెట్ భేటీలో తుది నిర్ణయం. సో గడిచిన మూడు నెలల కాలంగా rythu bharosa. సో ఈ విధంగా చూసుకుంటే గ్రామీణ ప్రాంతాల్లో మనం చూసుకుంటే అతిపెద్ద పండుగ దసరా పర్వదినం కానుకగా ఈ నిధులను లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయాలని ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కష్టాల్లో ఉన్న రైతులకు ఆర్థికంగా కొంత వెసులుబాటు కల్పించే దిశగా చర్యలు అయితే అడుగులు పెడుతూ ఉంది. సో ముఖ్యంగా rythu bharosa పథకానికి సంబంధించి ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామని చెప్పిందనమాట. అయితే ఇప్పుడు గతంలో ఐదు ఎకరాలు మాత్రమే పరిమితి అయితే పెడదాం అనుకున్నారు, ఇప్పుడు పది ఎకరాలకు అయితే పరిమితి అయితే పెడుతూ ఉన్నారనమాట. సో rythu bharosa మనకి చూసుకున్నట్లయితే మనకి దసరా కానుకగా రేవంత్ రెడ్డి గారు అయితే విడుదల చేయబోతూ ఉన్నారు దసరా కానుక సందర్భంగాన. సో ఇది మనకి బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.